ఎన్నికలకు మూడు నెలల ముందు నుంచే ఏపీ పాలిటిక్స్ రసవత్తరంగా మారిపోయాయి. నిన్న మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న congress ఒక్కసారిగా స్పీడ్ పెంచింది. ys sharmila తన భర్త అనిల్ తో కలిసి నిన్న ఢిల్లీ వెళ్లారు. ఇవాళ congress పెద్దలను కలవనున్నారు. congress అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో హస్తం కండువా కప్పుకోనున్నారు షర్మిల. వైఎస్ఆర్టీపీని congress లో విలీనం చేయనున్నారు. చేరికల కార్యక్రమంలో కేసీ వేణుగోపాల్ తో పాటు మరికొంతమంది సీనియర్లు పాల్గొంటారు. ఆ తర్వాత ఏపీలో పార్టీ బలోపేతం, చేరికలపై చర్చిస్తారు. ఇప్పటికే వైసీపీలోని అసంతృప్త నేతలకు షర్మిల congress ఓ ఆశాదీపంలా కనిపిస్తుందని జోరుగా ప్రచారం జరుగుతోంది. ఎన్నికలకు మూడు నెలల ముందు నుంచే ఏపీ పాలిటిక్స్ రసవత్తరంగా మారిపోయాయి. నిన్న మొన్నటి వరకు సైలెంట్ గా ఉన్న congress ఒక్కసారిగా స్పీడ్ పెంచింది. ys sharmila తన భర్త అనిల్ తో కలిసి నిన్న ఢిల్లీ వెళ్లారు. ఇవాళ congress పెద్దలను కలవనున్నారు. congress అగ్రనేతలు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో హస్తం కండువా కప్పుకోబోతున్నారు. వైఎస్ఆర్టీపీని congress లో విలీనం చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇక చేరికల కార్యక్రమంలో కేసీ వేణుగోపాల్ తో పాటు మరికొంతమంది సీనియర్లు కూడా పాల్గొంటారు. ఆ తర్వాత ఏపీలో congress party బలోపేతానికి సంబంధించి, అదేవిధంగా ఎవరైతే అసంతృప్తులు ఉన్నారో వారందరూ కూడా congress పార్టీలోకి రావడానికి సన్నద్ధంగా ఉన్నారు కాబట్టి వారి చేరికలకు సంబంధించి కూడా చర్చించబోతున్నారు. ఇప్పటికే వైసీపీలోని అసంతృప్త నేతలకు షర్మిల, అదేవిధంగా congress ఏదైతే షర్మిల congress పార్టీలోకి వెళ్ళబోతున్నారు, congress నాయకులతో మాట్లాడబోతున్నారు. తెలంగాణ పాలిటిక్స్ లో మనం చూసాం, పూర్తిగా congress పార్టీకి సపోర్ట్ చేస్తూ ఎన్నికల బరిలో నిల నిలవకుండా ఉన్నారు షర్మిల. సో ఏపీలో కూడా ఏ విధమైన పాత్ర పోషిస్తారు, కీలక బాధ్యతలు అప్పగించబోతున్నారు షర్మిలకి అని చెప్పి తెలుస్తోంది. సో మొన్న వైఎస్ఆర్ ఘాట్కి వెళ్ళినప్పుడు కూడా షర్మిల నేను ఢిల్లీకి వెళ్తున్నాను, వెళ్ళొచ్చిన తర్వాత అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్తా అని చెప్పారు. ఈ రోజు ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఏం చెప్తారు? ఇప్పటికే భర్త అనిల్తో పాటు ఢిల్లీలో ఉన్నారు కాబట్టి అగ్రనేతలతో భేటీ అయిన తర్వాత ఏపీకి సంబంధించి ఎటువంటి బాధ్యతలు తీసుకోబోతున్నారు, ఏపీలో ఎలక్షన్స్ సంబంధించి కార్యాచరణ కావచ్చు, లేదంటే చేరికలకు సంబంధించి కార్యాచరణ కావచ్చు, ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
ఎన్నికలకు మూడు నెలల ముందు నుంచే ఏపీ పాలిటిక్స్ రసవత్తరంగా మారాయి. నిన్న మొన్నటి వరకు సైలెంట్ ఉన్నటువంటి congress ఒక్కసారిగా స్పీడ్ పెంచింది. ఏదైతే ys sharmila ఏపీలో congress పార్టీలోకి రాబోతున్నారు, సో వైఎస్ఆర్టీపీ పార్టీని కూడా విలీనం చేయబోతున్నారు అనే ఊహాగానాలు, దానికి తోడు భర్తతో పాటు ఢిల్లీకి వెళ్లడం, అటు ఖర్గే, రాహుల్, ప్రియాంక సమక్షంలో షర్మిల congress పార్టీలోకి జాయిన్ కాబోతున్నారు, ఏపీలో కీలక బాధ్యతలు తీసుకోబోతున్నారనే విషయాల ద్వారా ఏపీ congress లో మరింత ఉత్సాహం కనిపిస్తోంది. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు ద్వారా తెలుసుకుందాం. Right, good morning Sambasivarao. మనం చూస్తున్నాం ఏపీ పాలిటిక్స్ ఎప్పుడు హీట్ పెంచుతూనే ఉన్నాయి. ఎలక్షన్స్ ఇంకా దాదాపుగా మూడు నెలల సమయం ఉన్నప్పటికీ కూడా హీట్ అనేది రోజు రోజుకి పెరుగుతూనే ఉంది. ys sharmila ఏపీ పాలిటిక్స్లోకి రావడానికి సంబంధించి ఇంకాస్త స్పీడ్గా వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పటికీ ఢిల్లీలో ఉన్నారు షర్మిల. ఏ విధమైన వార్తలు వచ్చే అవకాశం ఉంది? congress నేతలు ఏం చెప్తున్నారు?
ముఖ్యంగా షర్మిల మరి కొద్దిసేపట్లోనే ఏపీ congress పార్టీలో చేరనున్నారు. congress పార్టీ చేరడంతో పాటు ఆమె ఆమె పార్టీని పూర్తిగా కూడా congress పార్టీలో విలీనం చేయడానికి సంసిద్ధం చేశారు. అయితే ఆమె గత మూడు నెలలుగా కూడా congress పార్టీతో కలిసి పనిచేస్తా ఉన్నారు. తెలంగాణ ఎలక్షన్ లో చూసాం, పూర్తిగా ఆ congress మద్దతు పలికినటువంటి పరిస్థితి, congress అక్కడ నుంచి కూడా పోటీ చేయని పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. అటువంటిది ఇప్పుడు ఏపీ ఏపీలో కూడా ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి. మరి కొద్ది రెండు నెలల్లోనే ఏపీలో ఎన్నికలు వస్తున్నటువంటి వేళ ఇప్పుడు ఏపీ షర్మిల congress పార్టీలో చేరడం అనేది మాత్రం ఏపీ రాజకీయాల్లో ఒక సంచలనం అనే చెప్పాలి. ఎందుకంటే ఆమె పూర్తిగా కూడా ఏపీ నుంచి ఆ బాధ్యతలు తీసుకుంటారు, ఏపీ నుంచి పోటీ చేస్తారు. అదేవిధంగా మరి కొంతమంది ఆమెతో పాటు congress లో ఇక్కడ ఏపీలో ఉన్నటువంటి కీలక నేతలు కూడా జాయిన్ అవుతారని చెప్పేసి గత కొద్ది రోజులుగా వస్తున్నటువంటి వస్తున్నటువంటి మాటలు వింటా ఉన్నాం. అది వాస్తవాలుగా కూడా కనపడతా ఉన్నాయి. అయితే ఈ రోజు ఆ ప్రియాంక గాంధీ అదేవిధంగా రాహుల్ గాంధీ సమక్షంలో ఆమె congress లో చేరుతా ఉన్నారు. చేరి అక్కడ నుంచి కూడా కీలక బాధ్యతలు అయితే తీసుకునే అవకాశం అయితే కనపడతా ఉంది. నిన్న మనం ప్రత్యక్షంగా కూడా చూసాం. నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డికి తన కుమారుడి యొక్క ఎంగేజ్మెంట్ కార్డు ఇచ్చిన తర్వాత మీడియాతో కూడా మాట్లాడుతూ ఆమె ఒకటే చెప్పడం జరిగింది, congress పార్టీ అనేది అతి పెద్ద పార్టీ, అది సెక్యులర్ పార్టీ, congress తో రాష్ట్రానికి మంచి, దేశానికి మంచి జరుగుతుంది కాబట్టి నేను congress కి మద్దతు ఇస్తున్నాను, congress లో చేరుతున్నానని కూడా ఆమె చెప్పడం జరిగింది. దానికి తోడు నేను అందుకే తెలంగాణలో కూడా అక్కడ మద్దతు ఇచ్చానని కూడా ఆమె చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు మాత్రం ఆమె ఈ congress లో చేరిన తర్వాత మాత్రం రాజకీయ పరిణామాలు పూర్తిగా మారే అవకాశం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా ఒక సభలో ఆయన ప్రత్యక్షంగా ఒక మాట అనడం చూసాం, కుటుంబాన్ని చీల్చే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే దానికి చంద్రబాబు కూడా కౌంటర్ చేయడం జరిగింది. మీ చెల్లిని ఎవరు ఇట్లా చేస్తారు, మీ కుటుంబం మీద చీల్చాల్సిన అవసరం మాకే ఉంటుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయితే కాకపోతే congress నుంచి కీలక బాధ్యతలు తీసుకొని రేపు రానున్న ఎన్నికల్లో ఆ congress లో congress congress ని ఏపీలో పటిష్టం చేసేందుకే ఇప్పుడు ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే షర్మిల రాకతో కూడా కొంత ఏపీలో ఉన్నటువంటి congress నాయకులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే గత పది సంవత్సరాలుగా కూడా పూర్తిగా congress
కానీ మనం చూస్తున్నాం, ఎస్ ఏదైతే స్తబ్దుగా ఉన్న congress పార్టీలో కొత్త ఉత్సాహం అయితే కనిపించింది ఆఫ్టర్ షర్మిల ఏపీ ఎలక్షన్స్ లో, అంటే ఏపీ congress పార్టీలోకి రాబోతున్నారనే వార్త ద్వారా. కాకపోతే వైఎస్ఆర్సీపీలో ఏదైతే ఇన్ఛార్జ్ని మార్చడం లేదంటే తొలగించడం ఇవన్నీ చూస్తున్నాము. వారి యొక్క నియోజకవర్గాలు మారుస్తున్నారు, చాలా మంది అసంతృప్తులు బయటకు వస్తున్నారు, పార్టీలు కండువాలు మార్చుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కువగా వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు షర్మిల ఏదైతే congress లో చేరుతున్నారో ఈ పార్టీలోకి జాయిన్ అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు. ఎంతమంది టచ్ లో ఉన్నారని చెప్పి తెలుస్తుంది ఆర్కే కాకుండా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఆర్కేనే నేను ఆమెతో నడుస్తానని ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. అయితే ఇంకా చాలా మంది ఆశావాహులు ఉన్నారు. వాళ్ళంతా కూడా ప్రస్తుతం congress లో నడవడానికి కూడా సిద్ధ సిద్ధపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వైసీ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ఎవరైతే కీలక నేతలు కొంతమంది ఉన్నారో వాళ్ళంతా కూడా గతంలో congress నుంచి పనిచేసి వచ్చిన వాళ్ళే. అయితే వాళ్ళంతా కూడా congress లో చేరడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆర్కే మాత్రం అతను బహిరంగంగా అక్కడ ఎప్పుడైతే ఇన్ఛార్జిని మార్చారో ఇన్ఛార్జిని మార్చిన తర్వాత అతను ప్రత్యక్షంగా కూడా చెప్పడం జరిగింది, నేను షర్మిల వెంట నడుస్తున్నానని చెప్పి అతను ఒక్కడే ధైర్యం చేసి ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి ఏపీలో మరి అంటే షర్మిల congress లో చేరి పార్టీని విలీనం విలీనం చేసి ఆమె కీలక బాధ్యతలు, అంటే ఇప్పుడు ఆమె పార్టీలో చేరుతున్నారు కానీ ఆమెకి మరి ఏపీలో బాధ్యతలు అప్పచెప్తారా, లేకపోతే ఇంకెక్కడన్నా బాధ్యతలు అప్పచెప్తారా, లేకపోతే ఆమెకి ఏమైనా కీలక పదవి ఇచ్చి అంటే అక్కడ ఎక్కడన్నా ఆమెకు సెంట్రల్లో కీలక పదవి ఇచ్చి ఏదన్నా ముందుకెళ్లే విధంగా చూస్తారా, రేపు ఏపీలో ఎలక్షన్ జరిగేటప్పుడు అక్కడ కాస్త పర్యవేక్షణ చూసే విధంగా ఇస్తారా అనేది ఆమె చేరిన తర్వాత ఒక ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనబడుతుంది. ఒకవేళ ఆమె కనుక ఏపీలో బాధ్యతలు తీసుకుంటే మాత్రం వైసీపీకి ఒక గట్టి దెబ్బ తగిలే అవకాశం ఉంది. దానికి తోడుగా వైసీపీలో ఎవరైతే అసంతృప్తి వాదులు ఉన్నారో, ప్రస్తుతం ఇన్ఛార్జీల మార్పు మార్పు తర్వాత ఎవరైతే గలం విప్పుతున్నారో వాళ్ళంతా కూడా congress పార్టీలో చేరతారనేది ఒక ప్రచారం అయితే జరుగుతా ఉంది.
Right
అది మాత్రం ఆమె అంటే అక్కడ షర్మిల congress పార్టీలో చేరిన తర్వాత ఆమె ఒక కీలక పదవి తీసుకున్న తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడతా ఉంది.
right Sambasivarao, thanks for the update.
నాలుగు ఇవన్నీ ఇస్తానని చెప్పి రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పారు, గుంటూరులో చెప్పారు, తిరుపతిలో చెప్పారు. సో తప్పనిసరిగా congress పార్టీ ఆ దిశగా ఆలోచిస్తుంది. ఇటీవల జరిగినటువంటి congress ప్లీనరీలో కూడా స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. డెఫినెట్ గా congress పార్టీకి రానున్న రోజుల్లో congress పార్టీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకంతా కూడా మంచి మేలు జరిగేటువంటి అవకాశం ఉందని భావిస్తున్నాం. Thank you.